Kala Sarpa Dosham 10 రోజుల్లో ఈ రాసుల వారికి ఆకస్మిక ధనవృద్ధి. మే నెల 21 నుండి జూన్ 1 వరకు కాలసర్ప దోషం ఏర్పడుతుంది. వృషభ రాశి. ఈ రాశికి ధనస్థానంలో గురువు సంచారం వల్ల ఆదాయానికి, కుటుంబ జీవితానికి ఇబ్బందులు ఉండకపోవచ్చు. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గానే ఉంటుంది. ఉద్యోగంలో దూకుడు, వేగాలను తగ్గించుకోవడం మంచిది. వృత్తి, వ్యాపారాల్లో కొద్దిగా లాభాలు తగ్గినా సానుకూల దృక్పథంతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆకస్మిక ప్రయాణాలకు అవకాశముంది. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండడం మంచిది. మిథున రాశి. ఈ రాశిలో గురు సంచారం వల్ల కాలసర్ప దోషం చాలా తగు స్థాయిలో పట్టే అవకాశం ఉంది. ఆదాయానికి లోటుండదు, కానీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. అనవసర పరిచయాలకు, అనవసర వ్యయాలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఇతర ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. ఎవరినీ అతిగా నమ్మవద్దు. సింహరాశి. ఈ రాశిలోనే కాలసర్ప దోషం పడుతున్నప్పటికీ లాభస్థానంలో ఉన్న గురువు ఆర్థిక, ఉద్యోగ, వృత్తి, వ్యాపారాల సంబంధమైన కష్టనష్టాల నుంచి కాపాడే అవకాశం ఉంది. ఆదాయ ప్రయత్నాలు యథావిధిగా సాగిపోతాయి. అనుకోని ఖర్చులు, కుటుంబ ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలకు, మదుపులు, పెట్టుబడులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. బంధుమిత్రులను కూడా అతిగా నమ్మకపోవడం మంచిది. అనారోగ్యానికి అవకాశం ఉంది. పూర్తి వీడియో కోసం కిందున్న లింక్ ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.